మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టాలీవుడ్ ఒకప్పుడు టాలీవుడ్ కేవలం భారతదేశం వరకే పరిమితం అయింది. తర్వాత ఎప్పుడైతే బాహుబలి మూవీతో రికార్డుల వర్షం కురిసిందో అప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా టాలీవుడ్ ఒక మంచి సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకుంది. నిజంగా టాలీవుడ్ లో ఒకప్పుడు చిత్తూరు నాగయ్య గారు, ఆ తర్వాత ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ, కృష్ణరాజు, శోభన్ బాబు, నెక్స్ట్ వాళ్ళ ట్రెండ్ అయిన తర్వాత చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, ఇప్పుడు రామ్ చరణ్, అల్లు అర్జున్, నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, ఇలా ఏ జనరేషన్ కి ఆ జనరేషన్ స్టార్స్ అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకుని టాలీవుడ్ లో మంచిగా వెళ్తున్నారు. సో ఇప్పుడు ఏ మూవీ రిలీజ్ అయిందో వరల్డ్ వైడ్ గా మంచి నేమ్ ఫేమ్ సాధిస్తున్నాయి. ఈ క్రమంలో మొన్న మనం రీసెంట్ గా చూసుకున్నాం, ఏదైతే పుష్ప మూవీ వచ్చిందో, Pushpa two Pushpa two movie వచ్చిందో మొత్తం రికార్డ్స్ అన్నింటిని బ్రేక్ చేసి దగ్గర దగ్గరగా దంగల్, మీకు గుర్తుందా, దంగల్ మూవీ రికార్డ్స్ దగ్గర వరకు రీచ్ అయింది. అంటే ఒక చూడండి, తెలుగు సినిమా ఒకప్పుడు తెలుగు సినిమా అంటే చూసి అవహేళన చేసిన ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళు సైతం ఆశ్చర్యపోయేలాగా ఆ సినిమా కలెక్షన్ అయితే కొట్టింది. అంటే అంతకు ముందు రాలేదంట, వచ్చే బాహుబలి ఇలా కొన్ని కొన్ని మూవీస్ ఈగా కానీ వచ్చాయి. కానీ పుష్ప తర్వాత ఒక సుస్థిర స్థానాన్ని అయితే ఏర్పాటు చేసుకుంది టాలీవుడ్. ఇప్పుడు ఈ క్రమంలో బాలీవుడ్, ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి ట్రెండ్ చూసుకుంటే అమితాబ్ బచ్చన్ కానీ, నెక్స్ట్ ధర్మేంద్ర కానీ, ఇంకా ఎవరైతే బడా బడా పెద్ద పెద్ద స్టార్స్ అందరు ఉన్నారో వాళ్ళ తర్వాత వచ్చిన షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, ఇలా వీళ్ళ ట్రెండ్ అంతా కొనసాగుతుంది. కానీ ఎప్పుడైతే టాలీవుడ్ లో మంచిగా కలెక్షన్ వర్షన్ లో కానీ, స్టోరీ పరంగా కానీ, నెక్స్ట్ సెలక్షన్స్ లో కానీ, నెక్స్ట్ ఇంకా ఏవైతే ఇతర ఇతర ఉన్నాయో మొత్తం టాలీవుడ్ ఒక ఒక అట్రాక్షన్ లాగైతే నిలిచింది. సో ఈ క్రమంలో బాలీవుడ్ లో ఉన్న కొంతమంది కూడా టాలీవుడ్ వైపు తెగ చూస్తున్నారు. ఎందుకంటే మనం రీసెంట్ గా చూసుకున్నాం, వంశీ పైడిపల్లి ఆయన ఇప్పుడు బాలీవుడ్ లో మూవీ తీయబోతున్నారు. నెక్స్ట్ బాబీ కొల్లి ఆయన కూడా హృతిక్ రోషన్ గారితో ఏదో మూవీ ఉందని వచ్చింది. సో ఇప్పుడు బాలీవుడ్ లో ఎవరైతే స్టార్స్ పెద్ద పెద్ద వాళ్ళు అందరు ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు టాలీవుడ్ దర్శకుల వైపు అయితే చూస్తున్నారు. అంటే వీళ్ళ దగ్గర కంటెంట్ ఉంది, స్టఫ్ ఉంది, అలా అని మీరు బాలీవుడ్ ని చిన్న చూపు చూస్తున్నారని అనుకోవచ్చేమో, కానీ ఈ లెవెల్ కంటెంట్ ఉన్న వ్యక్తులు అక్కడ లేరన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే కేవలం ఒకప్పుడు మాస్ కి, తర్వాత లవ్ కి, తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ కి కొంచెం బోల్డ్ గా బాలీవుడ్ లో కొన్ని కొన్ని మూవీస్ వచ్చి కొంచెం అనుకున్నంత స్థాయిలో వెళ్ళినా కూడా ఈ టాలీవుడ్ లో వచ్చిన ఈ లెవెల్ మాత్రం బాలీవుడ్ లో అయితే కనపడలేదు. సో వీళ్ళంతా మన టాలీవుడ్ వైపు చూస్తున్నారు. సో ఈ క్రమంలో మనందరం కళామ తల్లి బిడ్డలో ఇది ఒక ఇండియన్ మూవీ, సో ఇక్కడ మనకి భేషజాలు వద్దని పెద్ద పెద్ద స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్తున్నారు. మనందరం అంటే రెండు కళ్ళు ఏ కన్ను పెద్దదాన్ని మనం ఎలా చెప్పలేమో, రెండు కళ్ళు ఎలా సమానమో అలానే బాలీవుడ్ లో కూడా సేమ్ బాలీవుడ్ టాలీవుడ్ అని చూడకండి అని వీళ్ళైతే చెప్తున్నారు. కానీ మన ఏ మూవీ రిలీజ్ అయింది ఇప్పుడు రీసెంట్ గా భక్త కన్నప్ప వచ్చిందండి. భక్త కన్నప్ప నిజంగా హౌస్ఫుల్ అయిపోతున్నాయి మూవీ, హౌస్ఫుల్ మొత్తం బ్యాక్ టు బ్యాక్. అసలు ప్రభాస్ గారు ఎంట్రీ సీన్ చూస్తానంటే ఇంకా గూస్ బంప్స్ అంటే ఆయన ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉన్న మూవీలో నిజంగా అదొక హైప్ లా క్రియేట్ చేసింది చూడండి. అటు డివోషనల్ పరంగా, అటు మాస్ పరంగా, అటు లవ్ పరంగా, ఇంకా ఇతర ఇతర ఎలివేషన్స్ తో టాలీవుడ్ చాలా అంటే చాలా అద్భుతంగా మూవీస్ తీస్తూ వరల్డ్ వైడ్ గా ఒక మంచి స్థానాన్ని ఏర్పరచుకుంది. సో ఈ క్రమంలో అసలు బాలీవుడ్ మూవీస్ కి ఏమైందని మొత్తం జనాలు సైతం అయితే తెగ ప్రశ్నిస్తున్నారు. దీనికి ఏం చెప్తారు, సమాధానం చెప్పండి. ఇప్పుడు ఈ బాలీవుడ్ లో ఉన్న ఇప్పుడు ఖాన్స్ వాళ్ళు ఉన్నారు, కపూర్స్ ఉన్నారు, చోప్రాస్ ఉన్నారు. సో వీళ్ళందరూ ఒకప్పుడు మంచి ఏలిన వాళ్ళే, కానీ ఎందుకు వాళ్ళు అనుకున్నంత స్టోరీస్ తీయలేకపోతున్నారు? దర్శకులు లేక, లేదా ఆడియన్స్ ఆదరించట్లేదా, లేకపోతే ఏమన్నా ఇన్నర్ గా ఏమన్నా జరిగే పాలిటిక్స్ ఉన్నాయనే దానికి ఒక ప్రశ్నార్థకరంగా అయితే ఈ ఒక్క సందేహం అయితే మిగిలిపోయింది. ఏది ఏమైనా ఇదంతా ఒక ఇండియన్ మూవీ. సో మనందరం ఇండియన్ మూవీ కాబట్టి మనకి ఇలా భేదాలు లేకుండా మంచిగా మన దేశ బరువుని నిలబెట్టేలాగా ప్రపంచ స్థాయిలో మన ఇండియన్ మూవీ ఉండేలాగా అందరం కృషి చేద్దాం అని పెద్ద పెద్ద స్టార్స్ అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారు, అమితాబ్ బచ్చన్ గారు చెప్పారు, అటు తమిళ్లో రజనీకాంత్ గారు చెప్పారు, కన్నడలో రాజ్ కుమార్ గారు, వాళ్ళు పునీత్ రాజ్ కుమార్ గారు, ఇలా ఏ ఇండస్ట్రీలో ఇండస్ట్రీ వాళ్ళందరూ అయితే చెప్పుకుంటూ వచ్చారు. ఏది ఏమైనా టాలీవుడ్ అనేది మూవీస్ ఏవైతే ఉన్నాయో అవి వరల్డ్ వైడ్ గా క్రియేట్ చేయడం అంటే ఇట్స్ ఆషామాషి విషయం కాదు. సో చూడండి ఇంకా భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నావు ఏంటి, ఇంకా ఇతర ఇతర మూవీస్ ద్వారా ఇంకా టాలీవుడ్ ఇంకా ఎలాంటివి ప్రొజెక్ట్ చేస్తుంది అనేది let's wait and see. కానీ ఏదేమైనా బాలీవుడ్ లో ఉన్న పెద్ద పెద్ద స్టార్స్ అందరూ టాలీవుడ్ వైపు అయితే చూస్తున్నారు. ఈ క్రమంలో భవిష్యత్తును ఇంకా ఏమైనా ఒక ట్రెండ్ లాంటిది ఏమైనా సృష్టిస్తారా లేకపోతే ఇదే ఫాలో అవుతారనేది let's wait and see. So audience and guys, ఈ వీడియోపై మీకేమనిపించింది, మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను ఛానల్.